Hello friends, happy new year అందరికీ. ఇదే మా పొలంకి నీళ్ళు వెళ్ళే మోటరు. ఇదే పొలం లొకేషన్ ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగుందంటే, ఇంకా ఒక వారం తర్వాత చూద్దాం ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. అంతా మా పొలం ఫ్రెండ్స్. మా పొలం బాటకి పక్కనే ఉంటుంది. అసలు ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. లొకేషన్ చాలా కూల్గా ఉంది, అసలు ఇక్కడే ఉండాలా అనిపిస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పొలంలో నీళ్ళు లేవనుకుంటున్నారా? కలుపు మందు కొట్టాలంట, అందుకే నీళ్ళు తీసేస్తున్నారు మా వారు. చూడండి, ఇదే మోటారు గుంట అంటారు కదా, తెలిసే ఉంటుంది. ఇదే మోటార్ గుంట. నీళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత దాంట్లో నుంచి పైకి వెళ్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ మా పొలం. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఫ్రెండ్స్. ఇలాగే సపోర్ట్ చేయండి. మోటార్లోంచి నీళ్ళు ఎలా వస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. పొలంకి ఇది మోటరు, దీంట్లో నుంచి అక్కడికి పైప్ వేసి ఉన్నారు, వాటిలో నుంచి నీళ్ళు వస్తున్నాయి. చూడండి, ఇలా చూపిస్తాను. ఇదిగోండి, ఇదే పొలానికి నీళ్ళు వెళ్ళే కాలువ. ఈ చెట్టు నేరేడుకాయలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, ప్రతిసారి పొలంలోకి వచ్చినప్పుడు చాలా ఇష్టంగా కోసుకొని తింటాను. ఇక్కడే కూర్చొని పీస్ఫుల్గా ఉంటుంది ప్లేస్ అంతా. మీ అందరూ మా పొలాన్ని చూసి చాలా హ్యాపీగా నేచర్ని ఎంజాయ్ చేస్తారని ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. హ్యాపీ న్యూ ఇయర్ రోజు అంటే టౌన్లో ఉన్న వాళ్ళందరికీ పల్లెటూరు చాలా దూరం అయి ఉంటారు కదా, ఈ నేచర్ అంతా చూసి హ్యాపీగా ఫీల్ అవ్వండి ఫ్రెండ్స్. ఆ లాస్ట్ ఉంది కదా, అదే కలిగిరి రిజర్వ్ ఎండ్స్లోనే మా పొలాలన్నీ ఉంటాయి. చూడండి లొకేషన్ అంతా ఒకసారి చూపిస్తాను. కనిపిస్తుందా మీ అందరికీ? బ్యాక్ కెమెరా ఆన్ చేసి పెడతాను ఫ్రెండ్స్, వీడియో అంతా చూడండి. నేచర్ ఇదే దారి, పొలంకి రావడానికి దారి.
ఫ్రెండ్స్, మా అందమైన పొలాలు, పల్లెటూరు అంటే ఇంతే ఫ్రెండ్స్. నేనేమో వీడియో తీస్తే టెన్షన్లో ఉన్నాను. ఏ పక్క నుంచి ఏ పాము వస్తుందో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. మా వారేమో అక్కడ ఉన్నారు. నేనేమో పిచ్చిదానిలాగా మీకోసం కష్టపడి మా నేచర్ అంతా చూపిద్దామని చెప్పి కష్టపడి వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే వీడియోకి కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇంకొకసారి చూడండి. Bye friends.